కానీ దేనికంటే ఇంత అర్జునుడు కూడా మరి మనుషుడి జన్మలో భక్త కన్నప్పగా ఎందుకు అవతారం స్వీకరించవలసి వచ్చింది? అయిపోయిందిగా. ఇక్కడ అర్జునుడు పరమేశ్వరుడు దర్శనమే చేసుకున్నాడు. ఆఖరికి కృష్ణ పరమాత్మ అంతటి వాడి చేత భగవద్గీతని బోధించాడు. ఎందుకంటే అంతమంది మహాసంగ్రామం మధ్యలో కృష్ణ పరమాత్మ వచ్చి భగవద్గీతని బోధిస్తూ ఉంటే ఒక్కడికి మాత్రమే వినబడింది అన్నమాట, అర్జునుడికి ఒక్కడికి మాత్రమే. కాబట్టి భగవద్గీతని విన్నాడు కలారకు. మరి ఇన్ని గొప్ప గొప్ప విజయాలు సాధించినటువంటి అర్జునుడికి కూడా మనుషుడి జన్మ ఎందుకు తప్పలేదు? అర్జునుడు కూడా భక్త కన్నప్పగా ఎందుకు జన్మించాడు అంటే చేసినటువంటి పాపం ఎవ్వరిని కూడా వదిలిపెట్టదనమాట. అది అర్జునుడే కావచ్చు, మరొక స్వరూపం ఎవరైనా కావచ్చు అనమాట. మనం చేసినటువంటి తప్పులు ఎవ్వరు ఎప్పుడు కూడా మనని ఆ తప్పుకి ప్రాయశ్చిత్తం అనుభవించకుండా ఎక్కడా వదిలిపెట్టదనమాట. పైగా ఇన్ని జన్మలున్నా కూడా కిరాతునిగానే జన్మించాడు మనుషుడి జన్మలో అర్జునుడు. ఎందుకో తెలుసా అండి? దానికి మూడు కారణాలు ఉంటాయన్నమాట. మొట్టమొదటి కారణం ఏంటంటే అర్జునుడికి 12 సంవత్సరాలు ఉన్నటువంటి వయస్సులో ద్రోణాచార్యుల వారి దగ్గర విద్యాభ్యాసం చేయిస్తూ ఉండగా ఒక అడవి కుక్క వచ్చి మురిగిందనమాట. ఎక్కడి నుంచో దూరంగా మురుగుతోంది. ఆ అడవి కుక్క మురుగుతోందని చెప్పి అర్జునుడికి చాలా చికాకు వచ్చి బాణం సంధించేసరికి ఇతని బాణాన్ని వెళ్ళేలోపుగా అడవి కుక్క అరవకుండా పైనుంచి 3 బాణాలు, కింద నుంచి 3 బాణాలు తగిలాయి అనమాట. ఎవరో వ్యక్తి వేశారు. ఎక్కడబ్బా ఈ బాణాలు అని చూసి అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నా గురువు గారు ద్రోణాచార్యుల వారు ఇప్పటికంటే గొప్ప విలువిద్యాకారులు అనుకున్నారు, కానీ ఈ బాణాలు కొట్టినటువంటి వ్యక్తి ఎవరో నాకు తెలియట్లేదని చెప్పి గురువుగారి దగ్గర వెళ్ళి అడిగారు. గురువుగారు ఇంత గొప్ప విలువిద్యాకారకుడు ఎవరయ్యా అంటే అతను ఎవరో కాదయ్యా, ఏకలవ్యుడు అని తెలిసింది అర్జునుడికి. ఏకలవ్యుడు అనమాట. కాబట్టి ఇంతటి విలువిద్య కౌశలంలో ఉన్నటువంటి వాడు. కాబట్టి ద్రోణాచార్యులు అర్జునుడికి చేసినటువంటి మాట ఏమిటి? నా విద్య మొత్తాన్ని కూడా నీకు ధారపోసి విలువిద్యలో నీకు మించినటువంటి నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి మరొకడు ఉండనే ఉండని చెప్పి మాట ఇచ్చారనమాట. వారు అర్జునుడికి కూడా తెలుసు ఏకలవ్యుడే బాణాలు వేశాడని చెప్పి. కాబట్టి ఈ ద్రోణాచార్యులు వారు వెళ్ళి ఆ యొక్క అర్జునుడి సాక్షిగా ఉంచుకుని ఆ ఏకలవ్యుడి బొటన వేలు కత్తిరించి ఇవ్వమంటారు. ఈ కాదు వృత్తాంతం అందరికీ తెలిసినటువంటిదే. బొటన వేలు కత్తిరించి ఇమ్మన్నప్పుడు అర్జునుడు వారించచ్చు, అయ్యో గురువుగారు ఎవరి విద్య వాళ్ళదండి, ఎవరి శక్తి సామర్థ్యాలు వాళ్ళవి, కాబట్టి అతనికి శక్తిగా ఉంటే ఉండొచ్చు, కానీ నాకు కూడా విద్య నేర్పి ఉండమని అడిగి ఉంటే ఒక రాగ ఉండేదేమో. కానీ అర్జునుడు తెలిసినా కూడా పర్వాలేదని నాకంటే ఎక్కువ విలువిద్యా నైపుణ్యత కలిగినటువంటి వాడు మరొకడు ఉండకూడదని చెప్పి వేలు కత్తిరిస్తున్నా కూడా, వేలు కోసుకుంటున్నా కూడా నిశ్శబ్దంగా నిలబడిపోయాడు అనమాట.
కాబట్టి ఇక్కడ అర్జునుడు వేలు కోసాడు కనుక మనుషుడి జన్మలో భక్త కన్నప్పగా పుట్టి తన వేలుతో తన కంటినే పెకలించుకుని శివలింగానికి అర్పించేటటువంటి ప్రాయశ్చిత్తం ఆయన అనుభవించాడనమాట. ఎందుకంటే వేలు నరికేటప్పుడు ఎంత బాధగా ఉంటుందో కంటిని పొడుచుకున్నప్పుడు కూడా అదే బాధ ఉంటుంది కదండి. శరీరంలో ఏ దేహానికైనా ఒకే బాధ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రాయశ్చిత్తం అన్నమాట అర్జునుడికి. పైగా ఈ ఖాండవ వనం దహనం సమయంలో ఒకానొక సందర్భంలో ఒక మహారాజు గారు విశేషమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేశారనమాట. యజ్ఞయాగాది క్రతువులు చేసేసరికి అగ్నిదేవుడికి చాలా భుక్తాయాసంగా ఉందన్నమాట. తిన్నటువంటి పదార్థం అరగలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. అర్జునుడు కృష్ణుడు ఆ సందర్భ ఆ ప్రదేశానికి వచ్చేసరికి అక్కడ ఎవరో ఒక పురుషుడు ఉన్నారు. ఎవరయ్యా నువ్వు ఇంత ఆయాసపడుతున్నావు దేనికయ్యా అంటే, నాకు ఏం లేదయ్యా, ఒక మహారాజు గారు ఇంత గొప్ప మహాయజ్ఞం చేశారు, నాకు నాలో యజ్ఞయాగాది క్రతువులు అంటే అగ్నిహోత్రంలో వేయటమే కదండి. అగ్నిహోత్రంలో వేశారు. ఆ మహారాజు గారు వేసినటువంటి యజ్ఞాలన్నీ ఆ ద్రవ్యాలన్నీ కూడా నా పొట్టలో నిక్షిప్తమైనాయి, అరగడానికి చాలా సమయం పట్టుతుంది. కాబట్టి మరి నీ అవస్థ తీరాలంటే ఏమిటయ్యా పరిస్థితిని అడిగారు. అడిగేసరికి ఏమిటి, ఈ ఖాండవ వనం ఎంత గొప్పగా దహించకపోతుంటే అంత గొప్పగా నేను ఎంత గొప్పగా ప్రజ్వలించబోతా ఉంటే అంత గొప్పగా నాకు భుక్తాయాసం తీరుతుంది మహానుభావం అని చెప్పాడు అనమాట. చెప్పేసరికి అర్జునుడు ఉత్తర క్షణం తన ధనుర్బాణం సంధించి, నేను ఖాండవ వహనాన్ని దహిస్తూ ఉండగా ఏ ఒక్క పక్షి కూడా బయటికి ఎగరడానికి లేదు, ఒక జీవులు చనిపోవడానికి లేదని ఈ జీవులు ఉండడానికి వీలని చెప్పి తన ధనుర్బాణముల చేత ఈ యొక్క ఖాండవ వనాన్ని మొత్తం దహించుకు వేశాడనమాట. దహించుకు వేసేసరికి అందులో బ్రతికి బయటపడినటువంటి జీవులు కేవలంగా 7 మాత్రమే. అందులో అశ్వసేనుడు అనబడేటటువంటి ఒక సర్పం బయటపడింది అనమాట. బయటపడేసరికి ఆ అశ్వసేనుడి తల్లి కూడా ఎంత బాధపడిందో నాయన, అర్జునుడు నువ్వు ఎదురుకుండా ఉన్నాడు, ఖాండవవన దహనం మొత్తం జరిగిపోతూ ఉంది, కాబట్టి మీరు నేను ఏం చేస్తారంటే మనం ఆకాశంలో కొంతవరకు ఎగరగలిగినటువంటి సర్పాలు కాబట్టి ఈ యొక్క అశ్వసేనుడి తల్లి ఏం చేసింది, ఆ పిల్లల మొత్తం అందరినీ కూడా తను మింగేసి కడుపులో దాచుకుందనమాట. అందుకే కడుపులో దాచుకోమ్మా అనే మాట అంటారు చూసారా, తన తల్లి తన బిడ్డలని కడుపులో దాచుకుంటుందమ్మా అనే మాట అంటారు కదా, ఆ సామెత ఇక్కడి నుంచే పుట్టిందనమాట. అశ్వసేనుడి యొక్క తల్లి ఆ సర్పాలన్నింటినీ కూడా గర్భంలో దాచుకుని పైకి ఎగిరిందనమాట. అయ్యో నేను రక్షగా, నేను అగ్నిహోత్రుడికి మాటిస్తే ఈ సర్పం ఎవరు ఎగురుతుందని చెప్పి బాణంతో తన బాణాన్ని సంధించాడనమాట. తల్లి సర్పం చనిపోయిందనమాట. ఈ అశ్వసేనుడు కూడా తన తోక తెగి వేరొక మార్గంలో పడ్డారనమాట. కాబట్టి అర్జునుడికి కిరాతుడిగా పుట్టడానికి అదొక కారణం అనమాట. అశ్వసేనుడి యొక్క తల్లి చనిపోవడం ఒక కారణం.
మూడవ కారణం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం తర్వాత 8 మంది అష్టభార్యలు కూడా తీసుకుని అర్జునుడు ఒక నదీ తీరం దాటుతున్నాడు అనమాట. నదీ తీరం దాటుతూ ఉండేసరికి కృష్ణ పరమాత్మ లేదు అనేటువంటి ధైర్య సాహసాల చేత కొంతమంది గోయ వాళ్ళందరూ కూడా కలిసి 8 మంది భార్యల్ని బంధించి అర్జునుడిని కూడా తాళ్ళతో కట్టేసి విశేషంగా బాధించారనమాట. బాధించేసరికి ఎందుకంటే అంటే అక్కడ ఏకలవ్యుడికి పట్టినటువంటి బాధ ఈ అర్జునుడు కూడా తెలియాలని చెప్పి కట్టేసరికి ఆఖరిలో చనిపోయేటప్పుడు కూడా ఇదే ఆలోచన మనసులో మెదిలిపోయిందనమాట. నన్ను ఆ రోజు కోయ వాళ్ళందరూ కూడా నన్ను బాధించారు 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 ఎలాగైనా సరే నేను కోయవాళ్ళు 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 అనేటువంటి మాట మనసులో ఉండిపోయిందనమాట. ఆఖరిగా చనిపోయేటప్పుడు కూడా సరే వాళ్ళని ఎలాగైనా సరే నేను జయించాలి అనేటువంటి తపన ఉండిపోయింది. కాబట్టి మనుషుడి జన్మలో ఈ యొక్క భక్త కన్నప్పగా అవతారాన్ని స్వీకరించారనమాట. కానీ ఈ వృత్తాంతంలో మనం తెలిసేది ఏమిటంటే కర్మ ఎవ్వరిని కూడా వదిలిపెట్టదయ్యా. కర్మ అనేటటువంటి ఎవరైనా సరే వదిలిపెట్టకుండా ఉండదు. కాబట్టి వీలైనంత వరకు తప్పులు చేయకుండా ఉండడమే సాధ్యమైనటువంటి శ్రేయస్కరమైనటువంటి మార్గం అనమాట. కాబట్టి అంతటి గొప్ప మహాక్షేత్రం ఇంద్రకీలాద్రి క్షేత్రం మీద ఆ దుర్గమ్మ వారు వెలిసి ఉన్నారనమాట. కీలుడు అనబడేటువంటి ఒక మహారాక్షసుడు ఆ పర్వతం మీద తపస్సు చేసేసరికి అమ్మవారు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోవయ్యా అంటే, అమ్మా నువ్వు ఈ పర్వతం మీదే నా ఎందు కొలువు తీరి ఉండమ్మా, నా గర్భంలో కొలువు తీరి ఉండమ్మా అని చెప్పి ఆ కీలుడికి ఇచ్చినటువంటి వరం అనమాట. అందుకే కీలుడికి ఇచ్చినటువంటి వరప్రకారంగానే అమ్మవారు ఇంద్రకీలాద్రిగా వెలిసింది. ఆవిడ మొట్టమొదటి వెలిసినప్పుడు ఇంద్రుడు వచ్చి ఆవిడని పూజించారు కనుక ఇంద్రకీలాద్రి అనేటటువంటి నామకరణం ఆ ఇంద్రకీలాద్రికి విశేషంగా చెప్పబడింది అనమాట. కాబట్టి ఆవిడ దుర్గమాసురుని సంహరించు కాబట్టి దుర్గాదేవతగాను, కీలుడికి అనుగ్రహించాడు కాబట్టి ఇంద్రకీలాద్రిగాను, ఇంద్రుడు వచ్చి తపస్సు చేశాడు కనుక ఇంద్రకీలాద్రిగాను, అర్జునుడు వచ్చి తపస్సు చేశాడు కనుక విజయవాడిగా గాను విజయకీలాద్రిగాను ఆవిడ విరాజిల్లుతూ ఉందన్నమాట. కాబట్టి ఎన్నో శక్తివంతమైనటువంటి నామములు ఆవిడకి సార్థకం చేయని దుర్గమ్మగా ఆవిడ వెలిసి ఉందన్నమాట. ఎంత శక్తి స్వరూపమో మహాశక్తి స్వరూపం అన్నమాట. కాబట్టి ఈ యొక్క దుర్గమ్మ వారినే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆవిడని కొలుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ దుర్గమ్మ యథార్థం దుర్గాదేవి. మరి ఆవిడ కనకదుర్గగా ఎందుకు పిలువబడుతుందంటే పూర్వం ఒకనొక సందర్భంలో మాధవ వర్మ అనబడేటటువంటి ఒక మహారాజు అనమాట. మాధవ వర్మ అతని పేరు. ఈ మాధవ వర్మ మహాధర్మాత్ముడు. ఎందుకంటే మనకి విజయవాడలో నివసించే వాళ్ళందరికీ కూడా ఈ వృత్తాంతాలు చాలా వరకు తెలియవన్నమాట. కానీ దుర్గమ్మ వారు కొండ మీద వెలిసి ఉన్నారు, ఆవిడ వెలిసి ఉన్నారంటే దానికి సాక్ష్యము శాసనాలతో సహా నిరూపింపబడినటువంటి చరిత్ర ఈ మాధవవర్మ చరిత్ర అన్నమాట. అందుకే కొంతమంది చూడండి, విశేషించి గతంలో చోళులు కానీ పాండ్యులు కానీ దేశాన్ని మనం చూడలేదు కదండి. వాళ్ళు పరిపాలించినటువంటి చరిత్రకి ఆధారాలు ఏమైనా ఉంటే కొన్ని కొన్ని శాసనాల ద్వారా మనకు చెప్పబడతాయి అన్నమాట. కానీ భగవంతుడు ఈ సందర్భంలో ఈ భక్తుని అనుగ్రహించాడు అని చెప్పడానికి శాసనాలు చాలా తక్కువ ఉంటాయన్నమాట. భగవంతుడి శక్తికి సంబంధించినటువంటి శాసనాలు. అదే శాసనం ఈ శాసనంలో ఒకటిగా పిలువబడినటువంటి శాసనం దుర్గమ్మ వారి యొక్క పాదాల దగ్గరే నిక్షిప్పబడి ఉందన్నమాట. ఇప్పటికీ కూడా ఆ శాసనం ఎక్కడ ఉందయ్యా అంటే